లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయనకంటే గట్టిగా పొగిడేటటువంటి పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్కడ.
హ్మ్. అదేలెండి.
ఇదివరకటి రోజుల్లో కూటమిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ పొగిడేది తక్కువ, ఈయన పొగుడుతుండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన కామినేని అప్పుడు వీళ్ళిద్దరూ పొగుడుతుండేవాడు.
హ్మ్.
కొంచెం మాణిక్యాలరావు తటస్థంగా ఉండేవాడు.
హ్మ్. అవును.
తన వరకు మరీ అంత పొగడ్తలు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం మా పని ఏం చేస్తున్నాం అన్నట్టు ఉండేది.
హ్మ్.
కాబట్టి విష్ణుకుమార్ రాజుని ఇందులో కౌంట్ వేయకూడదు.
హ్మ్.
ఆయనకి సరైన పదవి ఏదన్నా ఇచ్చి గౌరవిస్తే కనుక చంద్రబాబు గారు
ఆ! ఓకే. కానీ ఆయన అన్న పాయింట్‌లయితే కరెక్టే గదా! ఇప్పుడు 2 ఇక్కడ ఎంపీ పదవులు, ఇక్కడ 3 ఎంపీ పదవులు సాధించుకున్నారు. ఇక్కడ 8 సీట్లు సాధించుకున్నారు. ఒక రకంగా 80% విన్నింగ్ భారతీయ జనతా పార్టీ తీసుకున్నప్పుడు కంపేర్ టు జనసేన ఆ ప్రాధాన్యత దక్కట్లేదు అనేది.
అది తప్పు లెక్క కదా. ఇప్పుడు జనసేన మరి 100% స్ట్రైకర్ కాబట్టి వాళ్ళకి 3 పదవులు రావడం తప్పులేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి పవన్ కళ్యాణ్ కలిపాడు, నువ్వు కలపలేదు కదా.
హుహు. అదంటారా? హ్మ్.
భారతీయ జనతా పార్టీ కలిపి ఉంటే లెక్క ఉండేది.
హ్మ్.
రెండోది తెలుగుదేశం వల్ల బీజేపీ లబ్ధి పొందింది కానీ జనసేన వల్ల తెలుగుదేశం లబ్ధి పొందింది.
హ్మ్. హుహు.
జనసేన వల్ల తెలుగుదేశం లబ్ధి పొందింది, తెలుగుదేశం వల్ల బీజేపీ లబ్ధి పొందింది.
అవును. అవును. హ్మ్.
అంటే తెలుగుదేశం జనసేన వల్ల.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ వల్ల వీళ్ళ లబ్ధి ఎంత అనేది కౌంట్ వేస్తే తేడా ఉంది అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళకళ్ళు వీడు ప్రూవ్ చేసుకున్నప్పుడు ఆ మాట అనే అర్హత ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ సింగిల్గా సీట్లు కాసిన సాధించుకుంటే.
కానీ లాస్ట్ టైమ్ 2 మంది.